Sirikonda మండలం రావుట్ల మరియు న్యావనంది సబ్ స్టేషన్లో నూతన బ్రేకర్ను ప్రారంభించిన SE రవీందర్. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం రావుట్ల మరియు న్యావనంది సబ్ స్టేషన్లో కొత్త thirty three by eleven K V breaker ఏర్పాటు చేసి విద్యుత్ వినియోగదారులకు అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టినట్లు నిజామాబాద్ ఎస్ఈ పేర్కొన్నారు. గతంలో రావుట్ల గ్రామానికి మరియు వ్యవసాయానికి ఒక బ్రేకర్ ఉండేదని, దీనివల్ల ఏదైనా విద్యుత్ సమస్య తలెత్తితే మొత్తం ఫీడర్ లైన్ను నిలిపివేయడంతో వినియోగదారులకు అసౌకర్యం కలిగేదన్నారు. ఈ సమస్యను అధిగమించడానికి ఏర్పాటు చేసిన బ్రేకర్ను శనివారం ప్రారంభించినట్లు డివిజనల్ ఇంజనీర్ ఉత్తమ్ జాడి తెలిపారు. అదేవిధంగా న్యావనంది గ్రామానికి మరియు నరసింగపల్లి గ్రామానికి ఒకటే బ్రేకర్ ఉండగా నూతనంగా నరసింగపల్లికి బ్రేకర్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఏ ఫీడర్లో సమస్య వస్తే ఆ ఫీడర్లో మాత్రమే నిలిపివేసి పనిచేయవచ్చని, మిగిలిన విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ అంతరాయం కలగకుండా మెరుగైన, నాణ్యమైన, నిరంతర విద్యుత్ అందించడమే తమ లక్ష్యమని ఆయన తెలిపారు. వినియోగదారులు కూడా విద్యుత్ బకాయిలను సకాలంలో చెల్లించి సంస్థ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏడీ శ్రీనివాస్, ఏఈ చంద్రశేఖర్ తదితరులున్నారు.